ఈ అట్లు చూడండి, ఇది ₹5 దోశ అనమాట. ఇది బాపట్ల అంబేద్కర్ సర్కిల్ దగ్గర వేస్తారు. దీని పిండి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ దోశ ఎవరు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత మినపిండి? ఎంత?
కిలోన్నర మినపప్పు 2 గంటలు నానబెట్టిన కిలోన్నర మినపప్పు గ్రైండర్ వేసిన మినప్పిండి. దీన్ని ఫస్ట్ టబ్లో వేసుకొని
ఎన్ని గంటలు నానబెట్టారన్నా?
2 గంటలు నానబెట్టినాం.
కిలోన్నర మినప్పిండి. బీపిండి ఎంత అన్నా?
10 కిలోల బీపిండి, 10 గంటలు నానిన బీపిండి.
మొత్తం ఎంతలో కలుపుతావు మినప్పిండి ఎంత?
కిలోన్నర మినప్పిండిలో 10 కిలోలు బీపిండి.
10 కిలోలు బీపిండి కలుపుతావా? ఓకే. కిలోన్నర మినప్పిండికి 10 కిలోల బీపిండి అంటే ఎక్కువ కాదన్నా?
కాదు, సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది.
అట్లు మెత్తగానే వస్తాయి, గట్టిగా రావా?
అట్లు చాలా మెత్తగా వస్తుంది.
బీ పిండి ఎన్ని గంటలు నాని అన్నా?
10 గంటలు నానిన బియ్యం ఇవి.
10 గంటలు నాని దాన్ని మరబట్టించావు. మినప్పిండిని 2 గంటలు నానబెట్టావు, దాన్ని గ్రైండ్ రైస్.
2 గంటలు నానబెట్టి గ్రైండ్ చేసి.
ఈ రెండింటిని మిక్సింగ్ చేస్తున్నావు. నైట్ టైంలో మిక్సింగ్ చేసి పెట్టుకుంటున్నావు.
అవును,
ఇది ఉదయానికి రెడీ అయ్యే పిండి.
ఉదయాన్నే కొంచెం నీళ్లను సాల్ట్ కలుపుకొని దోశలు వేసుకుంటామే.
ఉదయాన్నే ఇప్పుడు సాల్ట్ కలుపు.
ఇప్పుడు సాల్ట్ కలుపుతాం.
ఓకే, ఆ సాల్ట్ కలిపితే పులి పడిద్ది, పిండి పుల్లటి వాసన వస్తుంది, అంతేనా?
పప్పుల
అందుకని సాల్ట్ కలుపు. ఇట్లా పెట్టుకొని ఫెర్మెంటేషన్కి వదిలేస్తావు.
అంతే.
చట్నీ కాస్ట్ ఎక్కువ, పిండి కాస్ట్ ఎక్కువ?
చట్నీ కాస్తే ఎక్కువ.
ఈ బియ్యం ఏం వాడతావు అన్న? స్టోర్ బియ్యమా లేకపోతే బీపీటీనా?
స్టోర్ బియ్యమే వాడతాం.
ఇప్పుడు ఏంటంటే ఎంత గట్టిగా ఉన్నా నష్టమేం లేదు, పిండి రాత్రికి పొంగిద్ది. పలచగా ఉంటే పొంగి మొత్తం పోద్ది. అట్లా గట్టిగా ఉంటే ఫర్మెంటేషన్ అయితే జరిగిద్ది, పొంగిద్ది, కానీ ఆ టబ్బు దాటి బయటికి రాదు. తెల్లారుజామున నీళ్లు కలుపుకుంటారు, ఉప్పు కలుపుకుంటారు. తెల్లారేదాకా ఏం కలపరు. అట్లు ఎప్పుడైతే వేస్తారో అప్పుడు గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో కొంచెం ఉప్పు వేసుకొని, అవసరమైతే కొంచెం తినే సోడా వేసుకొని వేసేస్తారు అట్లు, అంతే. ఇది నీళ్లు పోసి పొద్దున పూట నీళ్లు పోస్తే అది అట్లా అయిపోయింది. రాత్రి అంత గట్టిగా చూపించినటువంటి పిండి నీళ్లు కలుపుకొని పొద్దున పూట అంత పలచబడిపోయింది అనమాట. అదిగో అట్లా పలచగా. ఇంకా మీరు అట్లు వేసేటప్పుడు గిన్నెలో తీసుకున్నప్పుడు ఇంకా నీళ్లు పడతాయి.
ఈ నీళ్ళే కాదు, ఇంకా నీళ్లు పడతాయి. చిన్న చిన్న వ్యాపారస్తులు ఇళ్ళ ముందు చేసుకునే వ్యాపారాలకి ఇది ఒక అద్భుతమైన రెసిపీ. మెత్తని ఇడ్లీ, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే ఇడ్లీ. ఇడ్లీ పిండి ఎలా చేస్తారు, ఎలా కలుపుతారు, దాని వీడియోనే ఈ వీడియో. ఇడ్లీ పిండి తయారీ విధానం. అన్న, ఎంత రవ్వ పోసారు, ఎన్ని గంటలు నానబెట్టారు?
3 కిలోలు ఇడ్లీ రవ్వ 4 గంటలు నానబెట్టాము.
3 కిలోల ఇడ్లీ రవ్వని 4 గంటలు నానబెట్టారు. ఓకే.
మినప్పప్పు కిలో,
కిలో మినపప్పుకి ఇడ్లీ రవ్వ నానబెట్టి పిసుక్కొని దీంట్లో వేసుకుంటున్నారు.
3 కిలోలు ఇడ్లీ రవ్వ.
ఇదే మినపిండి కిలో, ఇది కిలో మినపిండి.
కిలో మినప్పిండి అది.
ఓకే.
ఇది 3 కిలోలు ఇడ్లీ రవ్వ.
ఓకే. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో కిలో మినపిండి. ఈ మినపిండి ఎన్ని గంటలు నానబెట్టారన్న?
గ్రైండ్ మినప్పిండి 2 మినప్పప్పు 2 గంటలు నానబెట్టి గ్రైండ్ రైస్
మొత్తం దీంట్లో కలిపేస్తున్నారు.
మొత్తం
అంటే కిలో మినపప్పు
3 కిలోలు ఇడ్లీ రవ్వ.
3 కిలోల ఇడ్లీ రవ్వ. మినపప్పు మాత్రం 2 గంటలు నానబెట్టారు, గ్రైండ్ చేశారు.
ఉమ్, ఉమ్,
3 కిలోల ఇడ్లీ రవ్వని 4 గంటలు నానబెట్టారు.
ఉమ్.
మొత్తం కలిపి పిండుకొని దాంట్లో వేసుకుంటున్నారు.
అవును.
ఓకే. ఇప్పుడు ఏమైనా ఉప్పు కలుపుతారా?
ఇప్పుడు ఉప్పు కలుపు. రేపు ఉదయం ఇడ్లీ మనకు కావాల్సినప్పుడు ఇడ్లీ పిండి ఉప్పు కలుపుతాం.
ఉప్పు కలిపితే ఏమైంది?
ఇప్పుడే ఉప్పు కలిపితే పిండి పుల్ల పడింది.
ఓకే. అంటే ఇప్పుడు ఉప్పు కలపట్ల. ఏమన్నా తినే సోడా కలుపుతారా?
అస్సలు కొంచెం కూడా ఏం తినేసేవాడు ఇడ్లీ పిండిలో. మినప్పప్పు బాగా నానితే, రవ్వ బాగా నానితే ఇడ్లీ బాగా మెత్తగా వస్తాయి. 3 కిలోల ఇడ్లీ రవ్వకి కిలో మినప్పప్పు. ఇడ్లీ రవ్వ మినప్పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి ఇడ్లీ.